ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నాలుగవది karkataka రాశి. ఈ karkataka రాశి యందు పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి ధన విషయంలో అన్ని విధములుగా బాగుండును. ఏ పని తలపెట్టినా లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వస్తాయి. కోర్టు వ్యవహారంలో జయం పొందుతారు. ప్లీడర్లు, డాక్టర్లు, లాయర్లు ధన సంపాదన బాగుంటుంది. గృహ నిర్మాణం, వాహనం కొనుట వంటివి జరుగుతాయి. గృహం నందు వివాహాది శుభకార్యాలు జరుగును. ఆరోగ్యం బాగుండకపోవటం, ఆలస్యంగా పనులు అవ్వటం వంటివి కూడా జరగవచ్చు. ఈ రాశివారు శనికి జపం చేయటం వల్ల మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశివారు కనకదుర్గాదేవి, బాలా త్రిపుర సుందరి దేవిని దర్శించడం లేదా పూజించడం వల్ల మంచి జరుగుతుంది. ఈ రాశివారు శని స్తోత్రము, లలితా సహస్రనామము పఠించడం మంచిది. ఈ రాశివారికి కలిసి వచ్చే రంగులు తెలుపు, పసుపు, ఎరుపు. ఈ రాశివారికి అదృష్ట రత్నము ముత్యం. అదృష్ట సంఖ్య రెండు. ఈ రాశివారికి అదృష్ట మంత్రము ఓం హిరణ్య గర్భాయ అవ్యక్త రూపిణే నమః అను మంత్రం పఠించటం వల్ల శుభం జరుగుతుంది.